హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mani vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఆరో వారం అనమాట. అంటే ఏంటి ఆరో వారం అనేసి అనుకుంటున్నారా? సప్త శనివారాల్లో ఆరో వారానికి అయితే వచ్చేసినాం అనమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా, మధ్యలో ఆపకుండా, ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాకుండా అయితే సిక్స్త్ వీక్ వరకు అయితే వచ్చేసినాము. సో పూజ కోసం మనం ఫస్ట్ చేయాల్సింది పొద్దున్నే అంటే తొందరగా లేసేసి స్నానం చేసేసుకొని గుమ్మానికి పసుపు రాసేసుకొని బొట్లు పెట్టుకొని మంచిగా అలంకరించుకోవాలి. అదేవిధంగా మనం ఇంట్లో డైలీ పూజ చేస్తాం కదా, ఆ దేవుళ్ళని కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని అక్కడ కూడా దీపారాధన చేసుకోవాలి. సో ఇంట్లో మనం రోజు ఎట్లా చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏ పూజ చేసుకున్నా కూడా నీట్గా ఉండేటట్టు అయితే తప్పకుండా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆరో వారం పూజ అయితే చేసుకుంటున్నాను. ఆరో వారం వరకు అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి గ్యాప్ లేకుండా అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సో ఆరో వారం కూడా చాలా అంటే చాలా మంచిగా కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. చాలామంది అడుగుతున్నారు, మీరు ఏడు ప్రమిదల్ని వెలిగిస్తున్నారు ఎందుకు, చాలామంది రెండిట్లో కూడా వెలిగిస్తారు కదా అనేసి అయితే అడుగుతున్నారు అనమాట. కాకపోతే నేనైతే ఫస్ట్ చేసేటప్పుడే అనుకున్నాను నేను ఏడు ప్రమిదలు పెట్టుకొని చేసుకుంటాను అనేసి. అందుకోసమని నేనైతే ఏడు ప్రమిదలు చేసుకొని కంటిన్యూస్గా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కొందరు రెండు చేసుకొని ఒక ప్రమిదలో నాలుగు ఒత్తులు, అదేవిధంగా ఇంకో ప్రమిదలో మూడు ఒత్తులు వేసి అంటే మొత్తం ఏడు వచ్చే విధంగా అయితే వేసుకొని వెలిగించుకుంటారు. ఆ విధంగా కూడా వెలిగించుకోవచ్చు అనమాట. కాకపోతే నేను అనుకున్నాను కాబట్టి ఇక్కడైతే ఏడు ప్రమిదలు చేసి అయితే వెలిగించాను. సో మీకు ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటే ఆ విధంగా అయితే మీరు కూడా చేసుకోండి. అంతేకాకుండా ఇంకొక క్వశ్చన్ అయితే రెగ్యులర్గా వచ్చేదైతే, ముడుపు అనేది తప్పకుండా కట్టాలా, ఒకవేళ ముడుపు కడితే అందులో ఏమేం వేయాలి, ఎలా కట్టాలి అనేసి కూడా అడుగుతున్నారనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఫస్ట్ వీక్ వీడియో అయితే చూడండి. నేను ముడుపు ఎలా కట్టాను, ఏమేం పెట్టాను అనేది అయితే క్లియర్గా చూపించాను అనమాట. సో మీరు ముడుపు కట్టకుండా కూడా పూజ చేసుకోవచ్చు, ఓన్లీ పటం పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు, అదేవిధంగా ముడుపు కట్టి కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా కలశం పెట్టి కూడా చేసుకోవచ్చు, కలశం లేకుండా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం అనమాట. మనకి ఏ విధంగా వీలైతే ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా పొద్దున చేసుకోవాలా పూజ, సాయంత్రం చేసుకోవాలా అనేసి కూడా అడుగుతున్నారు. మన ఇష్టం, కాకపోతే పొద్దున చేస్తే చాలా మంచిదనమాట. సాయంత్రం చేసుకునే దానికంటే కుదిరినంత వరకు పొద్దున్నే చేసుకోండి పూజ అనేది, ఫలితం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను, నేను వేరే వాళ్ళ దగ్గర కనుక్కున్నది అనమాట. సో పొద్దున్న చేసుకుంటే కొంచెం రిజల్ట్ అనేది చాలా తొందరగా ఉంటుందంట. ఇది నేను తెలుసుకున్నాను, అదే చెప్తున్నాను అనమాట.
సో పొద్దున పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక మీకు కుదిరినట్టయితే పొద్దున్నే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి రండి. అంటే దగ్గరలో ఉంటారు కదా, టెంపుల్ ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి రండి. ఒకవేళ పొద్దున కుదరలేదు అనుకుంటే ఈవినింగ్ వెళ్ళి కూడా దండం పెట్టుకొని రావచ్చు అనమాట. ఆ విధంగా అయితే చెయ్యండి. ఇక్కడ వచ్చేసి నేను ఆరో వారం పూజ అని చెప్పినాను కదా, చూస్తున్నారు, నేనైతే మంచిగా చేసుకున్నాను. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు కలశం ఎందుకు పెట్టలేదు అనేసి కూడా అడిగారు. ఇంతకుముందు వీడియోలోనే నేను చెప్పాను, కలశం అనేది కూడా మన ఇష్టం అనమాట. మనకి ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా పూజ చేసుకోవచ్చు. అందుకని నేనైతే కలశం పెట్టలేదు, నార్మల్గానే చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే మన ఛానల్లో ఫస్ట్ వీక్ వీడియో అయితే ఉందన్నమాట. అక్కడైతే అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా డౌట్ ఉన్నట్టయితే ఫస్ట్ వీడియో అయితే చూడండి, మొత్తం అయితే డౌట్స్ అయితే వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. సో చూడండి, దేవుడు ఆశీస్సులు మీకు కూడా ఉండాలని అయితే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంటే మీరు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా, అందుకోసం అనేసి అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నారో స్వామివారు అమ్మవారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా, అంటే ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, వాటి కోసం అయితే తప్పకుండా ట్రై చేయొచ్చు అనమాట. మన మంచి కోరి ఉండాలి, అదేవిధంగా వేరే వాళ్ళు మంచి ఉండాలి అని మనం కోరుకోకపోయినా పాడవ్వాలి అనేసి అయితే కోరుకోవద్దు. అదొకటి చెప్పగలుగుతాను నేనైతే. మనం బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, ఆ విధంగా కోరుకొని పూజ అయితే చేయండి. తప్పకుండా మీ కోరికలు అయితే నెరవేరుతాయి అన్నమాట. సో ఇది ఈరోజు నా వీడియో వచ్చేసి మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో తప్పకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మీరు నచ్చిందనేసి అయితే అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి.